హాయ్ అండి.
కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ రాదుగా ఊహలకు రూపం. బతుకు నీది అనుకుంటే, భవిత నీది అనుకుంటే, భయపడక వెలిగించై నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పథం, కోరికే నీ రథం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.
మన బయోటోరియం ఆఫీస్ సూర్యాపేటలో శేఖర్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా అండి. విజయ కృష్ణ హాస్పిటల్, సంధ్య హాస్పిటల్ అన్ని ఈ గల్లీలోనే ఉంటాయి. ఆ గల్లీలో మన మ్యాగ్నెటిక్ ఆఫీస్ అనేది, ఈ బయోటోరియం ఆఫీస్ అనేది ఓపెనింగ్ ఉంది. ఈ రోజు మార్నింగ్, బుధవారము మార్నింగ్ 11:30, 11 కండి. అందరూ మీరు ఎక్కడ పక్క ఊర్లో ఉన్నా కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. మనకు వెంకటరావు సార్ గారు ఇంకా సార్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు, 6 మెంబర్స్ వస్తున్నారు. మీరు రావాలనుకుంటే వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఈ బయోటోరియం గురించి సార్ వాళ్ళు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
12 March 2025, Wednesday at 9:40.
అవును, అట్లా.
ఓకే.
ఓకేనా అండి, బాయ్.